హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మనం ఒక రెసిపీ, అంటే చాలా ఈజీగా, టేస్టీగా అండ్ క్విక్గా త్వరగా అయిపోయే రెసిపీ ఒకటి చేసి చూపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూరకి మనం ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకున్నామంటే కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. ఒక గుప్పెడు వేరుశనగ పల్లీలు, ఒక టీ స్పూన్, టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు తీసుకొని, అండ్ పచ్చి కొబ్బరి అనేది ఆప్షన్ అండి, మనకి ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది కూడా ఆయిల్ వేసుకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఉన్నట్టు లేనట్టుగా జస్ట్ కొంచెం మిరియాలు, జీలకర్ర, సోంపు కొంచెం ఎక్కువ యూజ్ చేస్తామండి, ఎందుకంటే మాకు సోంపు ఫ్లేవర్ బాగా ఇష్టపడతాము. ఇవన్నీ కూడా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, హై ఫ్లేమ్ ఉండకూడదు. ఒక టీ స్పూన్ ధనియాలు. ఇవన్నీ కూడా మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది ఇప్పుడు నేను ప్రతిదీ చేత్తో ఎందుకు చూపిస్తున్నానంటే, ప్రతిసారి కూడా మనము స్పూన్ మెజర్మెంట్ ఇవన్నీ ఉండకుండా మోస్ట్లీ మన లేడీస్కి చేత్తో వేసుకోవటమే అలవాటు కదండి. సో ఈజీగా అర్థమవుతుందని అలా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కంప్లీట్ డ్రై రోస్ట్ అయిపోయినాయండి. ఇవి ఇప్పుడు చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు అది డ్రై రోస్ట్ అయిన వాటిని కొంచెం చల్లార పెట్టుకుందాం. ఈలోపు మరికొన్ని ఇంగ్రీడియంట్స్ మనం జస్ట్ రోస్ట్ చేసుకుందామండి. ఇదేంటంటే మనం గుత్తి వంకాయ అనేది ఆల్మోస్ట్ ఎక్కువ ఆయిల్తో కూడుకున్న పని అనుకుంటారు చాలామంది, కానీ మనం ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయకుండా తక్కువ quantity oil, little bit oil heat ఎక్కిన తర్వాత టమాటా, ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడే కొంచెం వాటర్ పోసుకున్నాం అనుకోండి, జస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే చాలు. దీనిలోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం.
ఒక చిటికెడు పసుపు. ఇవి ఇప్పుడు బాగా కలిపెట్టేసేసుకొని లిడ్ పెట్టేసామంటే శుభ్రంగా పచ్చి వాసన పోతుంది అండ్ ఉడికిపోతాయండి మనకి. సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి ఇవన్నీ కూడా. ఈలోపు మనం వంకాయలు రెడీ చేసుకుందాం. ఇది చక్కగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసుకుందాం. ఒక్కసారి అడుగు పట్టకుండా కలిపెట్టుకోవాలండి మధ్యలో. ఇవన్నీ ఏంటంటేనండి, ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేయకుండా తక్కువ ఆయిల్ తోటి టేస్టీగా ఎలా చేయాలి అండ్ ఫాస్ట్గా ఎలా చేయాలి అనేది నా కాన్సెప్ట్. మనం వంకాయలు కట్ చేసి వేసుకునే వాటర్లో కొంచెం గళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా మనం మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం బరక ఉండే విధంగా చూసుకోవాలి. మనకి ఏదైతే మిశ్రమం మొత్తం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు ఆనియన్స్, టమాటా ఇవి రెండు కూడా చక్కగా పేస్ట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత వంకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని గళ్ళ ఉప్పు ఉన్న వాటర్లో వేసుకోవాలి. వంకాయలు కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి, పుచ్చులు ఏమన్నా ఉంటాయేమోనని. అవేం లేకుండా జాగ్రత్త పడాలి. ఈ విధంగా వంకాయలన్నీ కూడా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఆనియన్స్, టొమాటో ఇవి రెండు కూడా ఉడకపెట్టుకున్నాం కదా, అవి కూడా మనం ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేయటం చూద్దాం. ఇప్పుడు అదే కడాయిని కొంచెం క్లీన్ చేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెంగా సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకొని ఉన్నాం కాబట్టి కొంచెంగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ వంకాయని వేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా వేసుకున్నాక ఒక్కసారి కలియపెట్టుకోవాలి.
కలిగి పెట్టుకొని ఇంకంతే వదిలేసేసి మనం లిడ్ పెట్టేసుకున్నామంటే మగ్గిపోతుందండి కంప్లీట్లీ. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియోను చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ మాకు ఇంకాస్త బూస్టింగ్ ఇస్తుంది, బూస్టప్ చేస్తుంది మమ్మల్ని. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసే ఏ కర్రీ అయినా కూడా చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకేదైనా వెరైటీగా కర్రీస్ కావాలి అని అంటే కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. డెఫినెట్లీ నేను మీరు అడిగిన కర్రీ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. జనరల్గా గుత్తి వంకాయ అంటే వంకాయ లోపల కర్రీ తురిమి అట్లా చేస్తారు అని అనుకుంటారు. కానీ అలా చేసినా ఇప్పుడు నేను చెప్పే మెథడ్లో చేసిన రెండు సేమ్ టు సేమ్ ఉంటుంది. మనం వంకాయ లోపల మసాలా తురిమి చేసినా కూడా ఎలాంటి టేస్ట్ వస్తుందో ఇప్పుడు నేను చెప్పే మెథడ్ చేసినా కూడా సేమ్ టేస్టే వస్తుంది మనకి. ట్రై చేసి చూడండి ఒకసారి. ఇది ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత, అంటే పూర్తిగా మగ్గకూడదండి, ఎందుకంటే మనకు మళ్ళీ మసాలా టేస్ట్ని క్యాప్చర్ చేయాలి వంకాయ. సో అందుకని మనం మధ్యలోనే ఈ పేస్ట్ ఏదైతే ఉందో, ఉల్లిపాయ టమోటా పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసుకొని కొంచెం కారం, అంటే టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. మన కర్రీకి సరిపడినంత కారం వేసుకొని ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకోవాలండి. ఈ మసాలాలో ఉడికితే మనకి వంకాయ యొక్క ప్రతి ముక్కకి కూడా ఉప్పు కారం ఈ గ్రేవీ అంతా కూడా సమపాళల్లో పడుతుంది. సో అందువల్ల మనం దీనిలో ఉడకపెట్టుకోవాలి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుందాం. ఉప్పు మాత్రం కొంచెం తగ్గింది, లిటిల్ బిట్ సాల్ట్ అన్నమాట. ఉప్పు కొంచెం తగ్గినా పర్వాలేదు, కానీ ఎక్కువ అవ్వకుండా చూసుకోండి ఎప్పుడు ఏ కర్రీ చేసినా కూడా. అఫ్కోర్స్ మీకు ఇది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఉడకపెట్టుకుందాం. ఇప్పుడు మనకి వంకాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందాక మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం కూడా వేసేసుకోవాలి.
నేను దీనిలో ఫైనల్ టచ్ ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తానండి. అసలు ఎంత టేస్ట్ వస్తుందంటే, అంటే తెల్ల నువ్వుల్ని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఆ తెల్ల నువ్వులు పంటి కింద తగులుతూ ఉంటే ఇవి తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం తెల్ల నువ్వులు యాడ్ చేసుకుందాం. లేడీస్కి చాలా అంటే చాలా మంచిదండి తెల్ల నువ్వులు. ఇది వేసుకున్నాక ఒక్కసారి కలిపెట్టుకొని సిమ్ ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు మనకి అడుగంటుద్ది. సో ఇప్పటి వరకు మనం హై ఫ్లేమ్లో ఉంచుకున్నా కూడా ఇప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర, ఫైనల్లీ పుదీనా వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా వాడే కర్రీస్ అండి ఇవన్నీ కూడా. ఆయిల్ తక్కువ వాడుకోవాలి. ఎమ్మీ ఎమ్మీ గుత్తి వంకాయ రెడీ. మా వంట కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.